మా జగన్ ఇంత మెడికల్ కాలేజీ కట్టాడనే విషయం నిజంగా మాకు తెలియదు. యాభై రెండు ఎకరాలలో ఐదు వందల అరవై కోట్ల రూపాయలతో ఈ భారతదేశంలో లేనంత గొప్ప వసతులతో, పరికరాలతో, ఉన్నతంగా ఉన్నత ప్రమాణాలతో కట్టినాడన్న సత్యం తెలుదు. గుడ్డిగా జగన్ మేము ప్రేమిస్తున్నాం, మావాడు మావాడు మావాడని ప్రేమిస్తున్నాం, మంచోడు మంచోడు మంచోడని. ఇంత మంచి పనులు చేసినాడు అనేది చంద్రబాబు నాయుడు పుణ్యాన్ని మేమందరం చూడగలిగినాం. Thanks చంద్రబాబుకు.
అరవై ఆరు ఏళ్ళు
యాభై రెండు ఎకరాలు ఇది, ఐదు వందల అరవై కోట్ల రూపాయలు. ఖచ్చితంగా ఈ కాలేజ్ అంతా వాళ్ళు తిరిగి చూడాలంటే చంద్రబాబు నాయుడు అండుకో ఒక రెండు మూడు గంటల పైనే పడుతుంది.
కాళ్ళు నొస్తాయి, తొడలు అరిగిపోతాయి.
ముసలి ముతక అయితే అంత ఇబ్బందులు పడే పరిస్థితి అవుతుంది. ఇంకా రెండో విషయం ప్రజలకు నేను చెప్పేది ఏంటంటే, లేని అమరావతిని చూపిస్తాడు దేవతల రాజధానిని చంద్రబాబు నాయుడు. ఉన్న మెడికల్ కాలేజీకి దుప్పటి కప్పుతాడు. లేని అమరావతిని మటుకు దేవేంద్రుడు పరిపాలన చేసినట్టు ఆడ కూర్చున్నట్టు అదంతా మన కళ్ళకు చూపిస్తున్నాడు. ఉన్న మెడికల్ కాలేజీ మటుకు నేను నల్ల కమ్మడి కప్పుతా అంటున్నాడు. ఇది ప్రజలు ఒకటి గుర్తించాలా. ఇంకొకటి ముఖ్యమైన మాట, ఈ మధ్య తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మంత్రులు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు పని కట్టుకొని మెడికల్ కాలేజీలు కాడికి పోయి చూసి లోపల ఇన్నర్ ఫీలింగ్, మన నాయకుడు ఎవడు ఇంతగా గొప్ప పని చేయలేకపోయినా వీడు జగన్ ఏ మనిషిరా బస్సు వీడు ఇటు అద్భుతంగా కట్టినాడు, వీడు వీడి దెబ్బకు పైసలు అయిపోయింది, ఈవీఎం మిషన్ లేకపోతే మనము ఎంత సూపర్గా కట్టినాడు వీడు అని లోపల అనుకుంటూ అది బయటికి చెప్పి సావలేరు. కాబట్టి రాజసౌధ లాంటి రాజులు ఉండే సౌధం ఎట్లుంటుందో అటువంటి భవనాలను నిర్మిస్తే ఈ చూపిలే వాళ్ళు, ఈ చూపిలే వెనక్కి పోయి ఏనో ఒంటికి పోసేదో, కంప చెట్లు ఉండేదో, ఏడన్నా సెప్టిక్ ట్యాంకులు ఉండేటివో కట్టకుని ఉంటారు చూడి, అవి చూపిస్తున్నారు. అంటే నా ఉద్దేశం, మా భాషలో కడపలో కాబట్టి మొదటిగానే మారుతాంలే మేము, మూతి చూపించడంలే ముడ్డి చూపిస్తున్నారు. ఒరే స్వామి, మనిషికి ఎప్పుడైనా మూతి వైపేరా చూపించాల్సింది, ముందు ముడ్డి వైపుగా చూపించాల్సింది, ముడ్డి వైపు చూపిస్తున్నారు మీరు.
సెప్టిక్ ట్యాంక్ సెప్టిక్ ట్యాంక్ కూడా రెడీ అయింది.
మూతి వైపు చూపించండి, ఇద్దరు కనపస్తాయి మూతి వైపు చూపించే. ఇంకొకటి కూడా అడుగుతా ఉన్నా నేను వాళ్ళను, మెడికల్ కాలేజీలే పూర్తి కాకపోతే, సింపుల్ లాజిక్, చిన్న ప్రశ్న రవీంద్ర చెప్పినా నేను అది అడుగుతానా, ప్రజలకు అర్థం చేసుకోవాలా. నిజంగా ఈ మెడికల్ కాలేజీ పూర్తి కాకపోతే కేంద్ర ప్రభుత్వం పరిధిలో పనిచేసే వ్యవస్థ National Medical Council of India,
అది autonomous, అది అటానమస్ వ్యవస్థ.
అది స్వతంత్రమైన ప్రతిపత్తి కలిగినటువంటి వ్యవస్థ.
ఏదేని లగ్నది అది.
ఆ వ్యవస్థ వచ్చి చూసి ఈ కాలేజీ పూర్తి అయిందా, పూర్తి కాలేదా, ఇందులో వసతులు ఏంది, పరికరాలు ఏంది, ఫ్యాకల్టీ ఏంది, మరొకటి ఏంది, మరొకటి ఏంది అన్నీ చూసి ఇక్కడ ఆసుపత్రి జర జరపడానికి, కాలేజీ జరపడానికి కావలసినటువంటి వసతులు సంపూర్ణంగా ఉండాయా లేవా అని చూసి వీడు ఉండబడిన విధానాన్ని బట్టి నీకు ఇరవై సీట్లు ఇవ్వాలా, పది సీట్లు ఇవ్వాలా, యాభై సీట్లు ఇవ్వాలా, సీట్లు ఇవ్వకూడదా అనేది వాడు నిర్ణయిస్తాడు. ఈ pulivendula కు వచ్చి చూసి మీరు నిర్ణయం మీరు చేసిన ఈ ప్రకారము మీకు ఈ సంవత్సరం యాభై సీట్లు శాంక్షన్ అని చెప్పి చెప్పినాడు అంటే మెడికల్ కాలేజ్ శాంక్షన్ అయినట్ట, మెడికల్ కాలేజీ పూర్తి అయినట్ట, పూర్తి కానట్ట? మెడికల్ కాలేజీ పూర్తి కాకపోతే ఈ ఊరికి ఈ కాలేజీకి యాభై సీట్లు ఎందుకు ఇస్తాడబ్బా చంద్రబాబు నాయుడు? ఎందుకు ఇస్తాడు? ఇది ప్రజలు సింపుల్ లాజిక్, ఊరికే గుడ్డిగా ఆలోచించినా మీకు అర్థమవుతుంది. ఇంకా దీన్ని ప్రైవేట్ పరం చేయడం ఎందుకు ప్రైవేట్ పరం చేయాలా? రెండు లాభాలు. ఒకటి, ఈ మెడికల్ కాలేజీలు అన్నీ పదిహేడు మెడికల్ కాలేజీ రాష్ట్ర వ్యాప్తంగా అన్నీ ప్రారంభమై వేల మంది ఐదు వేల మంది విద్యార్థిని విద్యార్థులతో పుష్కలంగా చాలా బాగా పేద విద్యార్థులు చదువుకుంటూ ఉంటే జగన్మోహన్ రెడ్డికి అద్భుతమైన పేరు వస్తుంది. కాబట్టి అసూయాగ్రస్తులైనటువంటి చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు కుమారుడు పవన్ కళ్యాణ్ వీళ్ళు కలిసి ఈ కాలేజీలు రన్ను కాకూడదు. పేద విద్యార్థిని విద్యార్థులు మట్టి కొట్టుకొని పోయినా పర్వాలే, వాళ్ళు హోటళ్ళలో సర్వర్లుగా పనిచేసినా పర్వాలే, లేకుంటే అమాలీలుగా పనిచేసినా పర్వాలే, ఆటో డ్రైవర్లుగా పనిచేసినా పర్వాలే, వ్యవసాయ కూలీలుగా పనిచేసినా పర్వాలే, వాళ్ళు డాక్టర్లు కాకూడదు, వాళ్ళు పెద్దోళ్ళు కాకూడదు, మన పిల్లోళ్ళు మాత్రమే బాగుండాలా. ఈ ఒక్క ఉద్దేశంతో అసూయాగ్రస్తులైనటువంటి వాళ్ళు ఈ కాలేజీలు జరపకూడదనే ఒకే ఒకటి షడ్జ అభిప్రాయంతో వీటిని ప్రైవేటు పరం చేయాలి. ప్రైవేటు పరం చేస్తే రెండో లాభం, వాళ్ళకు సంబంధించిన అనునయులకు టెండర్లని మరొకటని అబద్ధాలు చెప్పి చేసి కావాల్సిన మనుషులకు ఇచ్చుకొని వందల వేల కోట్లను సంపాదించుకునేదానికి చక్కటి రాజమార్గం. ఇది జరిగితే వాళ్ళకు లాభం జరుగుతుంది. ఇది జరిగితే మనకు జరిగే నష్టం ఏందో తెలిసిన ప్రజలారా, పేద విద్యార్థిని విద్యార్థులకు ఇది ప్రైవేట్ పరమైతే గన అధిక ఫీజులు అవుతాయి. అధిక ఫీజులు అంటే మనం భరించడానికి వీలు లేనంత ఫీజులతో చదువుకోవాల్సిన పరిస్థితి వచ్చి పేద విద్యార్థిని విద్యార్థులు మెడికల్ సీటుకు దూరంగా ఉండాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మొట్టమొదటి నష్టం ఇదే. రెండవది, హాస్పిటల్ ఉంది ఇక్కడ. పేదవాళ్ళు వచ్చి హాస్పిటల్లో అన్ని రకాల సదుపాయాలను అనుభవించి చూపించుకునే పరిస్థితుల్లో ఉంటే ఇది ప్రైవేటు పరం చేస్తే అధికమైనటువంటి డబ్బులతో వసూలు చేసి పేదవాళ్లకు వైద్యాన్ని దూరం చేస్తారా చేయరా? ఇది రెండో నష్టం ఉంది. మూడవది, ప్రభుత్వం నడిపితే గ్యారంటీ ఉంటుంది, నాణ్యత ఉంటుంది. ప్రైవేటు వ్యక్తులు నడిపితే నాణ్యత లోపిస్తుంది. నాణ్యత లోపించినటువంటి వైద్యము, నాణ్యత లోపించినటువంటి చదువే ఇక్కడ లభ్యమవుతుంది. ఇక నాలుగవది నాలుగవది ప్రైవేటు పరం మీరు చేసి ఇవన్నీ కూడా ప్రైవేటు పరం చేస్తే కనుక అనేక రకాలుగా వైద్యానికి, విద్యకు పేదవాళ్ళు ప్రజలు దూరమైతూ ప్రైవేటు వ్యక్తులైన మీరు డబ్బులు సంపాదించుకొని సావుకారులు అయ్యే పరిస్థితి ఉంటుంది తప్ప మరొకటి ఉండదు. మరి ఇన్ని నష్టాలు పెట్టుకొని, ప్రజలకు ఇన్ని ఇబ్బందులు పెట్టుకొని దీన్ని ప్రైవేటు పరం చేసి మీ సొంత మనుషులు లాభపరుచుకొని విద్యార్థిని విద్యార్థులకు చదువును దూరం చేస్తే మీకు వచ్చిన ప్రయోజనం ఏంది అని చెప్పి ప్రజలు హర్షిస్తా అడుగుతూ ఉంటే కూడా మీకు సిగ్గు లేదు, శరం లేదు. మీరు మారరు, మారరు, మారరు. మీ